Hi friends, welcome back to my work YouTube channel. మొత్తానికైతే రేపైతే కొద్దిగా అన్ని కట్టెలు కట్ చేసినాం. ఈరోజు అయితే మొత్తం బెడ్లు అయితే కట్టేసినాం ఫ్రెండ్స్. ఇంకా ఆడ ఇది చూసినలే, ఇదైతే కట్టాలి. ఇంకా మొత్తానికైతే ఇంకా మొత్తం అయితే బెడ్లు కట్టేసినాం. ఇదైతే కట్టాలా. ఆ లాస్ట్కి లెట్రిన్ బాత్రూమ్ ఫ్రెండ్స్. దగ్గర దగ్గర రానా, కెమెరామ్యాన్ దగ్గరికి రానా, రానా సీనియర్, మన సీనియర్దే మొత్తం ఐడియా మొత్తం మన సీనియర్దే. చెప్పున్నా యాది ఆడచ్చా అన్నీ చెప్పున్నా.
Hello friends, how are you? బాగున్నారు ఫ్రెండ్స్ అందరూ?
అందరు బాగున్నారు,
ఇవాళ పొద్దు నుంచి అయితే కన్నా మడసంగా ఈ భీములన్నీ కట్టి మడసంగా ఈ రాళ్ళన్నీ సపరేట్ సపరేట్ బెడ్రూమ్కు, లెట్రిన్ బాత్రూమ్కు ఇవన్నీ ఏర్పాటు చేసి బెడ్లు కట్టి కూర్చోబెట్టినాం ఫ్రెండ్స్.
మొత్తం అయితే సపరేట్ పెట్టినాం.
ఇది వచ్చేసి లెట్రిన్ బాత్రూమ్ వస్తుంది ఆడ.
లెట్రిన్ బాత్రూమ్ అక్కడ
మళ్ళీ వచ్చేసి ఇది బెడ్రూము, మళ్ళీ వచ్చేసి ఇది ఇది బెడ్రూమే ఫ్రెండ్స్.
బెడ్రూమ్, ఇది బెడ్ తప్పిలా డబల్ బెడ్రూమ్ అని సేమ్ డబల్ బెడ్రూమ్ మొత్తం మీకు చూపిస్తాను.
ఇది బెడ్రూమ్ వస్తుంది ఇక్కడ.
ఇది
ఇది హాల్ ఫ్రెండ్స్, ఇది హాలు.
ఇది మొత్తం హాలు,
ఈడ కానీ పిల్లర్ కాడ బెడ్లు వేసేస్తాం మడసంగా, సిక్స్టీన్ రాడ్లు వేసి అనగకుండా బాగా గట్టిగా. మళ్ళీ అది హాల్కి వచ్చేసి మళ్ళా కిచెన్, కిచెన్ ఫ్రెండ్స్
ఇది వచ్చేసి కిచెన్. అదే అక్కడైతే మెట్లు వస్తాయి ఫ్రెండ్స్, లైట్ లైటింగ్ బాత్రూమ్ మెట్లు వస్తాయి అక్కడైతే.
ఎట్లా వస్తాయి.
చెప్పి సెంటర్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంటే ఇదే మనది. ఇప్పుడైతే ఇంకా సింగిల్ కూడా కిచెన్కి సపరేట్, ఇది కిచెన్కి సపరేట్, అది
మళ్ళీ ఆడ సింగిల్ కూడా వస్తుంది ఫ్రెండ్స్, ఇక్కడ సింగిల్ కూడా, దీనికి దానికి కిచెన్ సపరేటు. మళ్ళీ బెడ్రూమ్ కూడా ఆడ సపరేట్ వచ్చేస్తుంది ఆడ.
ఇది కానీ సపరేట్, ఇది బెడ్రూమ్ కానీ సపరేట్. ఇది అదే బెడ్రూమ్, పెద్ద బెడ్రూమ్. ఆ లాస్ట్కి లెట్రిన్ మాత్రం కింది మీద ఉండే అట అది రాళ్ళు పెట్టినాం కదా ఫ్రెండ్స్, అది కింది మీదకి అయితే లెట్రిన్ మాత్రం వస్తుంది ఆడ. అది బెడ్రూమ్, ఇది బెడ్రూమ్. ఇది ఇంకా నర్సింగ్ నర్సింగ్ దావా అనమాట. అది చక్కగా ఇది హాల్లో హాల్లో పోయి డబుల్ లోపలికి పోవాలన్నమాట మనం. మీకు చెప్పినానికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంటే ఇంకా ఇప్పుడైతే ఇంకా క్లారిటీ బాగా కానరాదు మీకు, బెడ్లు కట్టినాం కాబట్టి. రేపు పొద్దున అయితే బెడ్లు వేసిన తర్వాత చూడండి, అప్పుడు ఇంకా బాగా కానొస్తాయి. ఇప్పుడైతే ఇప్పుడు ఇంకా మొత్తం అయితే కట్టే పెట్టినాం. రేపు పొద్దున్నే అయితే ఇంకా మొత్తం అయితే బెడ్లు వేసేయాలా, అక్కడ ఇక్కడ మొత్తం అయితే బెడ్లు వేసేయాలా. ఇంకా ఈ రెండు కట్టేటివి ఉన్నాయి మనకి, ఆ రెండు కట్టేస్తే అయిపోయా ఫ్రెండ్స్. ఇంకా మనకి ఇలా ఎంత ప్రస్తుతం ఇలా సైడ్ లెక్కలు కట్టే అయినా మనం పోవాలి ఇంటికి, ఎందుకంటే పొద్దున్నే వచ్చి మొదలు పెట్టాలి కదా బెడ్లు. అందుకోసమనే ఇంకా సైడ్ లెక్కలు మొత్తం కట్టేసాము, పోయి తెచ్చుకోవాలి ఇంకా. అంటే ఫ్రెండ్స్ ఇక్కడైతే మెట్లు వస్తాయి, ఇక్కడ పైనుంచి అయితే ఇట్లా మెట్లు వస్తాయి, దీని కింద ఇంకొక లెట్రిన్ మాత్రం వస్తుంది మనకి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎటన్నా మా సినిమా చెప్తున్నా ఏదే చూడండి ఫ్రెండ్స్, పొద్దు నుంచి అయితే ఇంకా మొత్తం అయితే ఇది కట్టినా పొద్దు నుంచి అయితే మధ్యాహ్నం ఇప్పుడు అన్నం తినే టైం ఇది.
ఓకేనా
మేము అన్నానికి పోయి ఇంకా కట్టాలి ఫ్రెండ్స్. ఆ నుంచి రేకులు ఎత్తుకొని వచ్చి ఇంకా దీనికైతే కట్టాలా. అవునా చెప్పనా?
ఫ్రెండ్స్? మళ్ళీ బెడ్ వేసిన తర్వాత లెట్రిన్ గుంత కూడా ఒక అడుగు మేని పెట్టి పైకి లేపాలా.
ఏ నీళ్ళు వస్తున్నాయి ఆ నుంచి అవి చూసారా?
లెట్రిన్ అది
ఏంది వర్షం పల్లె ఏం పల్లె ఆ నుంచి నీళ్ళు వస్తున్నాయి కనపడుతున్నాయి ఫ్రెండ్స్.
ఇది అక్కడ కుళాయింది.
అక్కడి నుంచి అయితే నీళ్ళు వస్తున్నాయి అక్కడి నుంచి అయితే. అసలు వాన పల్లె ఏం పల్లె
ఆ ఆ కుళాయి కడుక్కునే నీళ్ళన్నీ లెట్రిన్ గుంతలోకి వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ లెట్రిన్ బాత్రూమ్ వస్తుంది.
ఎట్ట
మధ్యాహ్నం నుంచి ఇంకా మడసంగా ఇంకా కొంచెం ఇవి కట్టేది ఉన్నాయి. ఇవి కట్టి రింగులు కొట్టాలి ఫ్రెండ్స్. ఇంకా రింగులు కొట్టిన తర్వాత మళ్ళీ ఈ బెడ్ ఆ బెడ్ కానీ కట్టాలా ఫ్రెండ్స్. కట్టి రేకులు గీకులు రేకులు గీకులు రేకులు గీకులు కానీ కట్టాలి ఫ్రెండ్స్.
అంతా బొజ్జతో కొడతారు అంతగా అంతగా.
ఇంకా సాయంత్రం దాకా పని ఉంటుంది. రేపు కంకర వేయాలని అనుకుంటున్నాం, చూస్తాం ఎట్టయితే ఎట్టయితే అట్టయితుంది ఫ్రెండ్స్.
ఆయన కాడికి చేతన కాడికి పోరాడదాం పోరాడదాం, నైట్ అయినా కానీ ఇష్టపెట్టలే.
సరే చేద్దాం చేద్దాం.
ఓకేనా?
సరే ఫ్రెండ్స్, బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోను.
దుబాయ్ దుబాయ్
మొత్తానికైతే రేకులు తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. అక్కడి నుంచి అయితే మధ్యాహ్నం అన్నం తినొచ్చి ఇప్పుడే వస్తున్నప్పుడు అయితే రేకులు మొత్తం తెచ్చుకున్నాము. ఇదిగోండి మొత్తం అక్కడి నుంచి అయితే చుట్టూ అయితే కట్టుకొని వచ్చినాము. ఇప్పుడు ఇక్కడ బెడ్ అయితే మా సీనియర్ అయితే కడుతున్నాడు బెడ్లో కూడా. మొత్తం అక్కడి నుంచి అయితే రేకులు మొత్తం కట్టుకొని వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ కానీ రేకులు చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ రన్నా, ఇది ఆయిల్ కట్టింది కాబట్టి ఫుల్గా జారుతున్నారు రేకులు అయితే అసలు. పది అడుగులు చాలా పడుతుంది. ఆయిల్ కొట్టింది కాబట్టి ఫుల్ జారుతున్నాయి షీట్లు అసలు అయితే. పట్టుకుంటే గట్టిగా పట్టుకోవాలి, లేకపోతే కొద్దిగా మిస్ అయినా కానీ కాలు మీద పడింది అనుకో, ఇది ఇది కానీ లోపల దెబ్బ ఉంటుంది, ఇంకా నొప్పి ఎక్కువ ఉంటుంది ఇది. ఓకే ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా చేయాలి పని ఇది. మన దాంట్లో కూడా అట్లా గండం వాళ్ళు చాలా మంది చూస్తుంటారు వీడియోస్. ఈ రేకుల పని చాలా జాగ్రత్తగా చేయండి, చేతులు కాళ్ళు జారకుండా బాగా ఇట్లా మట్టి అనేది ఇట్లా చేతులు రుద్దుకోండి, మట్టి చేతులు అంటే జారవు. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా బాగా రుద్దుకోండి, లేకుంటే చేతులు జారినా అనుకో ఇంకా ఏం లేక మళ్ళీ ఇంటికాడ కూర్చోవాలా, నేను జారుతున్నా ఈడ. ఓకే ఫ్రెండ్స్, వింటారు కదా అన్నమాట. Okay friends, okay friends, మా వీడియో మీకు ఎట్లా కనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి, మీకు ఇంకా బాగా నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఉంటాను, మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. చెప్పనా?
bye friends, how are you?
bye అన్న. Okay bye.
ఉంటాం ఫ్రెండ్స్.